తాళ్లరేవు శిశు సంక్షేమ శాఖ ICDS ప్రాజెక్టు పరిధిలో జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా తాళ్లరేవు గ్రామం మాధవరాయునిపేట ప్రభుత్వ పాఠశాలలో ప్రాజెక్టు సూపర్వైజర్ నిభావని ఆధ్వర్యంలో భేటీ బచావో భేటీ పడావో కార్యక్రమం జరిగింది. తాళ్లరేవు శిశు సంక్షేమ శాఖ ICDS ప్రాజెక్టు పరిధిలో జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా తాళ్లరేవు గ్రామం మాధవరాయునిపేట ప్రభుత్వ పాఠశాలలో ప్రాజెక్టు సూపర్వైజర్ నిభావని ఆధ్వర్యంలో భేటీ బచావో భేటీ పడావో కార్యక్రమం జరిగింది. తాళ్లరేవు గ్రామానికి చెందిన అంగన్వాడీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, నాయకులు, విద్యార్థులు హాజరయ్యారు.
చేసిన కారణంగా ఆ రోజున బాలికా దినోత్సవంగా జరుపుకుంటుంది భారత ప్రభుత్వం. మరి బాలికలకి మొట్టమొదట్లో బాలిక విద్య లేదు. మరి సావిత్రిబాయి పూలే, సా జ్యోతిరావు పూలే వారు మొదటి గురువులుగా బాలికల విద్య మొదలుపెట్టి తర్వాత భారత రాజ్యాంగం ద్వారా బాలిక విద్య అందరికీ సంక్రమించింది. బాలికలకి అన్ని రంగాల్లో కూడా సమానం, అన్ని రంగాల్లో కూడా రాజకీయంగా అలాగే మిగిలిన అన్నింటిలో చదువుకునే చదువుకుంటేనే వస్తుందని బాలిక బాలిక దినోత్సవం జరుపుకోవడంతో పాటు బాలిక విద్య అందరూ ప్రోత్సహించాలి. తల్లిదండ్రులు కూడా ఇంట్లో మగపిల్లవాడితో సమానంగా ఆడపిల్లని కూడా చూడాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. ఓన్లీ వంటింటికే అనకూడదు. ఇప్పుడు ఎందుకంటే ఆడపిల్లలు కూడా మరి ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు. కంప్యూటర్ అందరూ.